కేరళ రాష్ట్రంలోనే సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శబరిమలై అయ్యప్ప ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. లక్షలాది మంది అయ్యప్ప భక్తుల శరణఘోషతో శబరిమలై సన్నిధానం మార్మోగుతుంది. గంటలు తరబడి క్యూ లైన్లో నిలిచి అయ్యప్పను దర్శించుకుని తమ ముడుపులు చెల్లించుకుంటున్నారు. అయితే శబరిమలై అనగానే వెనువెంటనే గుర్తొచ్చేది అరవానా ప్రసాదం. కేరళలో అయ్యప్ప స్వామి ఆలయంలో మాత్రమే లభించే ఈ ప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉంది. అయ్యప్ప దర్శనానంతరం స్వాములు ఈ అరవానా ప్రసాదాన్ని తమ ఇంటికి తీసుకువెళ్తారు. ఈ నేపథ్యంలో అయ్యప్ప స్వామి భక్తులకు ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డు ఒక షాకింగ్ న్యూస్ చెప్పింది. అరవానా ప్రసాదంపై ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు పరిమితి విధించింది. శబరిమలలో మాత్రమే లభించే అరవనా ప్రసాదంపై ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డు పరిమితి విధించింది. ప్రస్తుతం మండల దీక్ష భక్తుల రద్దీ కొనసాగుతుండటంతో మరోవైపు మకరజ్యోతి దర్శనం కోసం వచ్చే భక్తులు కూడా భారీ ఉంటారని అంచనా వేసి ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అరవనా ప్రసాద డబ్బా కొరత నేపథ్యంలో ఒక్కొక్క భక్తుడికి ఇక నుండి 2 డబ్బాలు మాత్రమే ఇస్తున్నట్లు వెల్లడించింది. అయితే ఈ నిర్ణయంపై భక్తులు తీవ్ర అసంతృప్తి వెల్లడిస్తున్నారు. చాలా ప్రాంతాలలో ప్రసాదం కౌంటర్ కూడా మూసివేయటంతో నిరాశ వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది డిసెంబర్ 26వ తేదీన 2 కొత్త కంపెనీలకు అరవనా ప్రసాద తయారీ చేయటానికి కాంట్రాక్ట్ ఇచ్చారు. అయినప్పటికీ భక్తుల రద్దీకి తగినట్టు ఈ ప్రసాద డబ్బాలను అందించలేకపోతున్నారు. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.